Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. మోస్ట్ కామన్లీ బ్రేక్ఫాస్ట్ అనగానే ఇడ్లీ, దోశలు, ఉప్మాలు ఇట్లాంటివి ఎక్కువ తింటూ ఉంటాం కదా. దోశల్లో నేను చాలా వెరైటీస్ ట్రై చేస్తూ ఉంటా, మీకు షేర్ చేస్తూ ఉంటా కదా. ఈరోజు ఇడ్లీలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇడ్లీ అనేసరికి మనము మినపప్పు అండ్ ఇడ్లీ రవ్వ వేస్తూ ఉంటాం కదా. మినపప్పు ఆల్రెడీ స్కిన్ లేకుండా పాలిష్ చేసిందే వాడుతూ ఉంటాము. సో దాన్ని ఇంకొంచెం న్యూట్రిషనల్గా చేయడం కోసం దీంట్లో మనం రాగులు యాడ్ చేసుకోవచ్చు. మనకి ఆల్రెడీ తెలుసు సమ్మర్లో రాగులు చాలా మంచిది, ఒంటికి చలవ చేస్తుంది అండ్ బాడీకి కావాల్సిన ఐరన్, కాల్షియం అన్నీ అందిస్తుంది. సో ఇందులో కావాలనుకుంటే రాగి పిండి కూడా కలుపుకోవచ్చు మొత్తం ఇడ్లీ పిండి చేసిన తర్వాత. లేదు అంటే మనం మినపప్పు నానేస్తున్నప్పుడే దానిలోనే కొన్ని రాగులు కూడా వేసేయచ్చు అనమాట. సో దీనివల్ల పెద్దగా టేస్ట్లో ఏమీ మార్పు రాదు, కానీ బాడీకి మాత్రం వెళ్ళాల్సిన ఆ కొద్ది క్వాంటిటీ రాగులన్నా వెళ్తాయి కదా. సో ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్ మినపప్పు తీసుకుని దానిలో ఒక హాఫ్ కప్ వరకు రాగులను యాడ్ చేసేసాను. వీటిని రెండింటిని కలిపేసి నానబెట్టేసుకోవచ్చు. కావాలంటే రాగుల క్వాంటిటీ ఇంకొంచెం పెంచుకున్నా బాగానే వస్తాయండి ఇడ్లీలు. అంటే వన్ అండ్ హాఫ్ కప్కి మనం ఇంకా వన్ కప్ రాగులు కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు ప్రస్తుతానికి హాఫ్ కప్పే రాగులు ఉన్నాయని చెప్పి అవే యాడ్ చేశాను అనమాట. ఒకటికి రెండు సార్లు మంచిగా వాష్ చేసేసుకొని మనకు కొంచెం వాటర్లో చిన్న చిన్న నలకల్లాగా అలాగా వస్తూ ఉంటాయి కదా, అవన్నీ కూడా మంచిగా పోయేదాకా నీట్గా అయ్యేంత వరకు వాష్ చేసుకోవాలి. రెగ్యులర్గా మనం ఎలా అయితే ఇడ్లీ పిండికి నానేసుకుంటామో అలా నానేసుకోవడమే అనమాట. మినప్పప్పు కూడా మనం పొట్టు మినప్పప్పు వాడుకోవచ్చు, కాకపోతే ఎక్కువ ఉంటే కొంచెం చేదు వస్తుంది అనమాట. సో కొద్దిగా పొట్టు ఉన్నా పర్వాలేదు, కానీ మళ్ళీ పొట్టు మినపప్పు నానబెట్టుకొని కడుక్కోవడం అదంతా పెద్ద ప్రాసెస్ అని మోస్ట్లీ ఇప్పుడు అంతా ఇలాగ స్కిన్లెస్సే వాడుతున్నాం కదా, నేను అవే వాడుతున్నా. మంచిగా వాష్ చేసుకొని నానబెట్టేసా. అండ్ ఇడ్లీ రవ్వ కూడా మనం నార్మల్ ఇడ్లీ రవ్వ ఏంటంటే రైస్నే రవ్వలాగా చేస్తారు కదా, అలా కాకుండా మనకి మార్కెట్లో మిల్లెట్ రవ్వ దొరుకుద్ది, మల్టీగ్రెయిన్ రవ్వ దొరుకుద్ది, ఇలాంటి రవ్వలు ఇప్పుడు చాలా దొరుకుతున్నాయి. సో ఇక్కడ నేను జొన్న అంటే ఇది మల్టీగ్రెయిన్ అనమాట, జొన్నలు అండ్ రాగులు రెండు కలిపి రవ్వలా చేసిన రవ్వ అనమాట. ఇది నేను ఇంట్లో తయారు చేసింది కాదు, చాలామంది ఇంట్లో కూడా రెడీ చేసుకుంటున్నారు, బట్ నేను ఇది మామూలుగా మార్కెట్లో దొరికిందే తీసుకొచ్చేసాను. ఆ రవ్వ నానేస్తున్నాను అనమాట. అండ్ ఈ రవ్వ క్వాంటిటీ ఏంటంటే మనం తీసుకున్న మినపప్పు రాగులు క్వాంటిటీ రెండు కప్పులు తీసుకున్నాను కదా, సో ఈ రవ్వ ఏమో నేను మూడు కప్పులు యాడ్ చేస్తున్నాను. నా దగ్గర రెండు కప్పులే మల్టీగ్రెయిన్ రవ్వ ఉంది, అందుకని ఇంకొక కప్పు తక్కువ పడింది అని చెప్పి మామూలు ఇడ్లీ రవ్వ నానేసేస్తున్నాను అనమాట. అంటే మనకి ఇక్కడ బేసిక్గా వన్ అండ్ హాఫ్ కప్ మినప్పప్పు, హాఫ్ కప్పు రాగులు, త్రీ కప్స్ ఆఫ్ రవ్వ నేను యాడ్ చేశాను ఇందులో. సో మల్టీగ్రెయిన్ సారీ ఇట్లాంటి మిల్లెట్ రవ్వ లాంటివి వాడుతున్నప్పుడు మనం ముందుగానే నానబెట్టుకోవడం బెటర్. నార్మల్ రవ్వ అయితే ఎక్కువసేపు నానాల్సిన అవసరం ఉండదు, కానీ ఇట్లాగా జొన్న రవ్వ, రాగి రవ్వ ఇట్లా అయితే మాత్రం కొంచెం నానబెట్టుకోవడం బెటర్ మనం. అందుకని నేను మిల్ మినపప్పు నానబెట్టినప్పుడే ఇవి కూడా నానబెట్టేస్తాను అనమాట. రెండు ఒకేసారి నానబెట్టేసి ఈవినింగ్కి రుబ్బేస్తాను. రుబ్బేసి బయట ఉంచేస్తే మనకి నెక్స్ట్ డేకి ఫర్మెంట్ అవుతుంది కదా, అప్పుడు ఇడ్లీలు పెట్టుకుంటాను అనమాట. సో మొత్తం మంచిగా రుబ్బేస్తే ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. ఇన్ కేస్ మీ దగ్గర రాగులు లేవనుకోండి, మినపప్పు రుబ్బేసిన తర్వాత రాగి పిండిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఆ రాగి పిండిని ఇందులో కలిపేసేయండి. ఇడ్లీలు పర్ఫెక్ట్గా వస్తాయి అండ్ నార్మల్ ఇడ్లీని ఇంకొంచెం హెల్తీఫై చేసినట్లుగా కూడా ఉంటుంది. ఇదిగోండి నెక్స్ట్ డే ఇడ్లీలు వేసేస్తే నార్మల్ ఇడ్లీలు ఎలా వస్తాయో అంతే సాఫ్ట్గా, అంతే మెత్తగా, అంతే టేస్టీగా వస్తాయి. మనము ఇట్లాగా ఏమి ఆయిల్ అప్లై చేసి వేయాల్సిన అవసరం ఏమీ లేదని నేను డైరెక్ట్గా ప్లేట్లలో ఇడ్లీ పిండి వేసేస్తా అంతే. చాలా బాగా వస్తాయి. పెద్ద టేస్ట్లో డిఫరెన్స్ కూడా ఏమి ఉండదు. ఇంకా కావాలనుకుంటే మీరు ఇందులో క్యారెట్ తురుము లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను అవి ఏమీ యాడ్ చేయలేదు, జస్ట్ ఇడ్లీలు వేసేసా అనమాట. ఇంకా ఇడ్లీలు పల్లి చట్నీ ఆర్ ఇడ్లీలు అల్లం చట్నీ దేంతో తిన్నా, కారపొడి దేంతో తిన్నా బాగుంటుంది. ఇదిగో చూసారు కదా, సాఫ్ట్గా వస్తాయి. నార్మల్ ఇడ్లీలు ఎలా ఉంటాయో సేమ్ ఎగ్జాక్ట్లీ అలాగే ఉంటాయండి. సో ఏ డౌట్ పెట్టుకోకుండా ఐదర్ రాగి పిండి కలిపేయండి లేదా రాగుల్ని నానబెట్టేసేయండి. Either of it is a best option అనమాట. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే మాది ఇది, రాగి ఇడ్లీ విత్ పల్లి చట్నీ. కట్ చేసి నైట్ ఇంకా ఫుల్గా ఆయిల్ పెట్టుకొని పడుకున్నాను అనమాట. ఇదిగోండి ఆయిల్ రాసుకొని జడేసుకొని పడుకున్నాను. వీక్లీ వన్స్ అన్న అట్లాగా ఆయిలింగ్ చేస్తూ ఉంటాం కదా, అట్లీస్ట్ టెన్ డేస్కి ఒకసారి అన్నా చేయొచ్చు. ఎందుకంటే సమ్మర్ కదా, ఎక్కువ ఆయిలీ అయిపోతూ ఉంటుంది జుట్టు, మళ్ళీ పైనుంచి ఆయిల్ రాసుకోవాలని అస్సలు అనిపించదు. సో అందుకని ఎప్పుడైనా రాసుకున్నా ఓవర్ నైట్ రాసుకుంటా, నైట్ రాసుకొని మళ్ళీ పొద్దున్నే లేసి హెడ్ బాత్ చేసేస్తా అనమాట. ఎందుకంటే ఈ ఆయిల్ జుట్టుతో నన్ను ఎవరు చూసినా నేను ఒక పేషెంట్ లాగా అనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. నేనే కాదు, మా మామూలుగా మా మెయిడ్ చూసినా సరే అంటదన్నమాట, ఏమైందమ్మా ఒంట్లో బాగాలేదా అని అంటది. ఏం కాలేదు, తలకు నూనె రాసుకున్నాను అంతేనని చెప్తుంటాను. సో ఇలాగ ఏమన్నా పెట్టుకున్నప్పుడు హెయిర్ ప్యాక్ పెట్టుకోవడం లేదంటే ఫేస్ ప్యాక్ పెట్టుకోవడం అట్లాంటివి ఏమన్నా పెట్టుకుంటా అనమాట. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం అలాగా లేజీగా గడపాలనిపిస్తుంది ఈరోజు. సో హెయిర్ ప్యాక్ అయితే పెట్టుకోవట్లేదు, కానీ ఏదైనా ఫేస్ ప్యాక్ పెట్టుకుందాము అని అనుకున్నాను.
మామూలుగా ఇలా హెడ్ బాత్ చేయాలి అనుకున్నప్పుడు ఫేస్కి ఏదైనా రాసుకుందామా ప్యాక్ లాగా అని ఆలోచిస్తుంటా అనమాట. సో అలా ఇప్పుడు కొంచెం హెయిర్ ప్యాక్ వేసుకుందాము అన్నాను. హెయిర్ ప్యాక్ అన్నానా, ఫేస్ ప్యాక్ ఫేస్ ప్యాక్ వేసుకుందాము అని అనుకుంటున్నాను. It is going to be D I Y face pack.
ఈ ఫేస్ ప్యాక్ కోసం ఒక బౌల్లో కొంచెం ములేటి పౌడర్ తీసుకున్నానండి. అంటే మనకు తెలుగులో అతి మధురం పౌడర్ అని కూడా అంటారు. మనకు ఆ వేర్ని పౌడర్ చేసి అమ్ముతారు, మనకు మార్కెట్లో ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. దానిలో కొద్దిగా కస్తూరి పసుపు కూడా యాడ్ చేశాను. నార్మల్ పసుపు కూడా వేసుకోవచ్చు, బట్ ఇదేంటంటే కస్తూరి పసుపు ఇంకా బెటర్ స్కిన్కి, అండ్ దానిలో ఎటువంటి ఆర్టిఫిషియల్ కలర్స్ కూడా ఏమీ యాడ్ చేయరనమాట. దీంట్లో కొంచెం ముల్తాని మట్టి యాడ్ చేస్తున్నాను. నేను కొద్దిగా యాడ్ చేస్తున్నానండి ముల్తాని మట్టి, ఎందుకంటే నా స్కిన్ ఆల్రెడీ కొంచెం డ్రైగా ఉంటుంది. సో డ్రై స్కిన్ వాళ్ళకి ముల్తాని మట్టి అంత సూటబుల్ కాదు అని అంటారు. సో కా అందుకని కొద్దిగా యాడ్ చేస్తున్నాను అనమాట, జస్ట్ బైండింగ్ కోసం అన్నట్లుగా అనుకోండి. ఎస్పెషల్లీ ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇప్పుడు మనం నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు. అండ్ దీనిలో మనం పెరుగుతో మిక్స్ చేసుకోవచ్చు, లేదా పాలు పచ్చి పాలతో మిక్స్ చేసుకోవచ్చు, లేదా రోజ్ వాటర్తో మిక్స్ చేసుకోవచ్చు. ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళైతే రోజ్ వాటర్తో మిక్స్ చేసుకోవడం బెటర్. రోజ్ వాటర్ లేకపోయినా నార్మల్ వాటర్తో అయినా మిక్స్ చేసుకోవచ్చులేండి. కొంచెం డ్రై స్కిన్ అలా అనుకుంటే కనుక పచ్చి పాలు కానీ పెరుగు కానీ మిక్స్ చేసుకొని పెట్టుకోవచ్చు. పచ్చి పాలు ఏంటంటే గుర్తుండవు, మనం తీసి పెట్టుకోవాలి కదా, పాలు రాగానే పొయ్యి మీద పెట్టేస్తాం. సరే నేను అలాగా పొయ్యి మీద పెట్టి పచ్చి పాలు కాచేస్తూ ఉంటాను అనమాట. సో అలా లేదు అనుకుంటే ఇలాగ పెరుగు యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను ఈరోజు తీసి పెట్టుకున్నానులేండి పక్కకి. సో అది క్లీనింగ్కి యూజ్ చేద్దాము అని చెప్పి ముందైతే దీనిలో పెరుగేసి మంచిగా ఇలాగా ఒక క్రీమ్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఇలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్యాక్ ఏంటంటే మన స్కిన్ని బ్రైటన్ చేయడానికి, సన్ ట్యాన్ని తగ్గించడానికి, కొంచెం డార్క్ స్పాట్స్ ఏ స్పాట్స్ వస్తాయి కదా వాటిని కొంచెం లైటన్ చేయడానికి, కొంచెం ఫేస్ని టైట్ చేయడానికి, అంటే స్కిన్ టైట్ చేయడానికి, వ్రింకిల్స్ని తగ్గించడానికి బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. నా ఫేస్ ప్యాక్ అయితే రెడీ అయిపోయింది. బట్ ఏ ఫేస్ ప్యాక్ వేసుకోవాలన్నా సరే ఫస్ట్ స్కిన్ని క్లీన్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకొని నెక్స్ట్ వేసుకోవాలన్నమాట. సో క్లీన్ చేసుకోవడానికి మనం ఫేస్ వాష్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ పచ్చి పాలు తీసుకున్నానండి. అంటే జనరల్గా పాలు రాగానే పొయ్యి మీద పెట్టేస్తూ ఉంటాను. ఒకవేళ గుర్తుంటే, ఒకవేళ ఇలా ఏమన్నా అప్లై చేసుకోవాలని ముందే అనుకుంటే కనుక ఇలా పాలు తీసి పెట్టుకుంటా అన్నమాట. ఇవి కాయని పాలు. సో పచ్చి పాలు అయితేనే స్కిన్కి మంచిది అని అంటారు. సో ఈ పచ్చి పాలతో మొత్తం ఇట్లా వైప్ చేసేసుకుంటా అనమాట. దీనివల్ల ఫేస్ పైన ఏ డర్ట్ ఉన్నా ఏ ఉన్నా అంతా పోతుంది. అండ్ స్కిన్ పాలు కూడా స్కిన్కి చాలా మంచిది. అండ్ మనకు కనిపించని డర్ట్ చాలా ఉంటుంది, మనం అప్పుడే కడుక్కొని వచ్చినా సరే ఇంకా మురికి వస్తూనే ఉంటుంది, అంత డర్ట్ ఉంటుంది అన్నమాట. సో పాలే కాబట్టి మనం మొత్తం ఐస్ చుట్టూ అంతా కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి క్లీన్ చేసేసుకొని వాష్ చేసుకొని వచ్చి మనం ప్యాక్ అప్లై చేసుకుందాం. సో మంచిగా ఫేస్ అయితే క్లీన్ చేసుకొని వచ్చేసా, వాష్ చేసుకున్నాను, జస్ట్ ప్లెయిన్ వాటర్తో వాష్ చేసుకున్నాను. దానిపైన మనం ఈ ఫేస్ ప్యాక్ అప్లై చేసుకోవడమే, అంతే. ఈ సమ్మర్లో చాలా మటుకు పింపుల్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందండి. అంటే మనకి ఓవర్ హీట్ చేయడం వల్ల పింపుల్స్ వస్తాయి, పోర్స్ అన్ని క్లాగ్ అయిపోవడం వల్ల పింపుల్స్ వస్తాయి, ఎక్కువ ఆయిల్స్ రిలీజ్ అవ్వడం వల్ల పింపుల్స్ వస్తాయి. ఇలాగ చాలా రకాల కారణాలు ఉంటాయి. సో మనకి ఎందుకని వస్తున్నాయి అన్నది మనం ఫిగర్ అవుట్ చేసుకోవాలన్నమాట. సో నాకు సంబంధించి నేను బాగా మ్యాంగోస్ తిని ఓవర్ హీట్ చేస్తే లాస్ట్ ఇయర్ బాగా వచ్చినాయి, అంతకుముందు వరకు అంత లేదు, కానీ లాస్ట్ ఇయర్ బాగా పింపుల్స్ వచ్చినట్టు మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదా. సో ఈ ఇయర్ కొంచెం కేర్ఫుల్గా ఉండాలి అని అనుకుంటున్నాను. సో మనకి ఎప్పటికప్పుడు పోర్స్ అవి కూడా క్లాగ్ అయిపోకుండా క్లీన్ చేసుకుంటూ ఉండడం కూడా ఇంపార్టెంటే. అప్పుడప్పుడు స్క్రబ్బింగ్ కూడా చేసుకుంటూ ఉండాలి, సో that exfoliate అవుతుందన్నమాట స్కిన్. సో ఇప్పుడైతే నేను మొత్తం ఫేస్ ప్యాక్ అప్లై చేసుకున్నాను. ఫేస్కి ఏదైతే అప్లై చేస్తామో అదే నెక్కి కూడా అప్లై చేసుకోవాలి. అండ్ ఫేస్ ప్యాక్ ఏదైనా పెట్టుకున్నప్పుడు ఎక్కువ మాట్లాడకూడదు, సో that skin tightening కూడా ఇది యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి కొద్దిసేపు ఇలాగే ఉంచేసుకొని ఇది డ్రై అయ్యేంత వరకు ఉంచుకొని తర్వాత వెళ్ళి ఇంకా మనం స్నానం చేసి వచ్చేద్దాం. ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత జస్ట్ కొంచెం కాటుక అండ్ లిప్ బామ్ వేసుకుంటే చాలు, ఫుల్ రెడీ అయిపోయినట్టు మేకప్ వేసుకున్నట్టు లుక్ ఉందన్నమాట. లిటరల్లీ ఇప్పుడు నా ఫేస్ పైన ఏమీ అప్లై చేయలేదండి. ఫిన్ స్కిన్ అయితే చాలా క్లియర్ అయినట్టు సాఫ్ట్ అండ్ సప్పుల్గా ఉన్నట్లుగా ఉందన్నమాట, ఫ్రెష్గా ఉంది. సో జస్ట్ కొంచెం కాటుక వేసుకొని లిప్ బామ్ వేసుకున్నాను అంతే. సో ఇదిగోండి ఇలా ఉందన్నమాట. So D I Y face packs, hair packs లాంటివి అప్పుడప్పుడు మనం ఇంట్లో ట్రై చేయడం వల్ల డెడ్ సెల్స్ అట్లాంటివన్నీ పోయి స్కిన్ మంచిగా గ్లోయింగ్గా ఉంటుంది. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.